నమస్కారం, ఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భారతీయ కిసాన్ సంఘ్ కామారెడ్డి జిల్లా అధ్యక్షులుగా పైడి విట్టల్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని లక్ష్మీదేవి గార్డెన్లో భారతీయ కిసాన్ సంఘ్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షులు పైడి విట్టల్ రెడ్డి, ఉపాధ్యక్షులు సాయిరెడ్డి, రాజేష్ మాట్లాడారు. మా మీద నమ్మకంతో మాకు భారతీయ కిసాన్ సంఘ్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శి ఎన్నుకున్నందున రాష్ట్ర కార్యవర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో రైతులకు ఎలాంటి అన్యాయం జరిగినా వారికి తోడుగా ఉండి వారికి న్యాయం జరిగే వరకు పోరాడతామని తెలిపారు.
అదేవిధంగా గౌరవ అధ్యక్షులు శ్రీ దేవిరెడ్డి విట్టల్ రెడ్డి గారు వేదికను వారిని ముందే వెళ్ళాల్సింది మర్చిపోయాను. కొత్త కొత్త కదా మైక్ పట్టుకో.
మన 33 జిల్లాలైనాయి కాబట్టి భారతీయ కిసాన్ సంఘ్లో జోనల్ అధ్యక్షులు, జోనల్ కార్యదర్శులు మనం ప్రకటించుకుంటున్నాం. ఈ రోజు మన ఈ జోనల్కు అధ్యక్షులుగా వెంకటరెడ్డి గారు కొనసాగుతారు. ఇప్పుడు ఈ జిల్లా కమిటీని ప్రకటించాల్సిందిగా అధ్యక్షులు విఠల్ రెడ్డి గారు.
ఏనుగు చిన్నగా ఉన్నారు బరాబర్.
ఏనుగు. చాలా సంతోషం.
5,000 తమ్ముడు ప్రకటించింది.
భారత్ మాతా కీ జై!
హలో, నా పేరు ఠాకూర్ విజయ్ సింగ్, రామారెడ్డి మండలం, రంగంపేట గ్రామం, 10,000 రూపాయలు ఇస్తుంది.
భారత్ మాతా కీ
నా పేరు కొప్పుల నరసింహారెడ్డి, సదాశివనగర్ మండలం, 5,100 రైతుల.
పాముల పెద్దబాలరెడ్డి, జోగినాడ కార్యదర్శి, నా వీలుని బట్టి, నా చేతనైన బట్టి 500 ఇస్తుంది.
భారత్ మాతా కీ జై! మన వెంకటరెడ్డి గారు 1,00,000 రూపాయలు.
అన్న, మీ అందరికీ వచ్చిన మనవి,
మన ఇంటికి పత్రిక వస్తే ఏ పెళ్లికి పోయినా తప్పనిసరిగా మనం కట్నం ఇస్తాం. ఇది మన రాముగారు చెప్పారు, మన ఇంటి పెళ్ళి అని చెప్పి. దయచేసి
ఒకటి నేను తోట లింగంను, నేను లింగయ్యపల్లి అధ్యక్షుడిని మన రైతు సంఘం నుంచి. నేను 500 రూపాయలు సమర్పిస్తున్నాను.
కామారెడ్డి మండలం ముఖ్య సలహాదారుగా పనిచేస్తున్నా. నా వంతు సహాయంగా రైతు అన్నదానం కొరకు 1000 రూపాయలు ప్రకటిస్తున్నా.
కార్యక్రమం గురించి 12 రూపాయలు ఇవ్వదలుచుకున్నాను. 1000 రూపాయలు.
చాలా మందికి ఇష్టం లేనటువంటి రాజకీయ నాయకులు, చాలా మంది ఎక్కుతలేరు అంటలేరు, గుంపు అంటున్నారు. పార్టీలు వేరైనా, ఆఖరిసారి పార్టీలు వేరైనా.
స్థితిలో ఏదైనా ఉందంటే వ్యవసాయ రంగమే. వ్యవసాయ రంగంలో రైతులు మాత్రమే సంక్షోభంలో ఉన్నారు. రైతులను ప్రభుత్వాలు ఏ విధంగా తయారు చేసినాయంటే అడుక్కునే స్థాయికి, జర ఏమని ఇస్తావా అనే స్థాయికి ప్రభుత్వాలు వ్యవసాయ రంగంలోని రైతులను తయారు చేసినాయి. కనుక ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, వరంగల్ డిక్లరేషన్లో ఏదైతే నువ్వే నీ నోటి ద్వారానే హామీ ఇచ్చినావో దాన్ని తక్షణమే అమలు చేయాలని కామారెడ్డి భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. రుణమాఫీ అని చెప్పినావు, ఇప్పటి వరకు నీ ఆత్మ పరిశీలన చేసుకోండి ముఖ్యమంత్రి గారు, ఎంత పర్సెంట్ చేసినావు అనేది. మిగిలిన పూర్తి పర్సెంట్ చేసే వరకు మీ ప్రభుత్వాన్ని కానీ మిమ్మల్ని కానీ వదిలిపెట్టమని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో 500 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పిన ఆ రోజు సన్నము దొడ్డని చెప్పలేవు, వడ్ల ధర మిగిలిన పంటలకు ఇస్తా అన్నావు, కానీ ఈ రోజుకి వచ్చే వరకల్లా సన్నాలని కొరవ పెడుతున్నావు. ఆ రోజు మాట ఏమైంది? మాట తప్పుకున్నట్టేనా మీ ప్రభుత్వము? దానికోసమే రానున్న రోజుల్లో రైతులందరూ ఏకమై రానున్న ప్రభుత్వాలను ఎదిరించడానికి సంఘటితం చేయడం కోసమే భారతీయ కిసాన్ సంఘ్ నిరంతరం పనిచేస్తున్నది, మరి హక్కులు సాధించుకోవడం కోసమే. కనుక ప్రభుత్వాన్ని హెచ్చరించేది ఏంటి అంటే, మీరు ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని అమలు చేయమని భారతీయ కిసాన్ సంఘ్ కామారెడ్డి జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం. అయితే చెప్పారు 9వ డేట్ నాడు డిసెంబర్ 9 నేను ముఖ్యమంత్రిగా ఎక్కగానే మొదటి సంతకము రైతుల కోసమే చేస్తాను. 2 లక్షల రుణమాఫీ కావచ్చు, వడ్ల కొనుగోలు కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, అన్ని ఒక 8 హామీలు ఇచ్చినావు, ఒక్కటి పూర్తి స్థాయిలో నెరవేర్చలేవు. కనుక ఉన్న ఫలంగా మీరు అంతర్మదనం చేసుకొని ఉన్న ఫలంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ కానీ 500 రూపాయలు బోనస్ కానీ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాము. ఆల్రెడీ డిసెంబర్ 9 అని చెప్పినావు, ఒక పంట సీజన్ పోయింది, యాసంగి పంట. అప్పుడు కొత్తగా ప్రభుత్వం కదా అని రైతులు ఊరుకున్నారు, కానీ ఇప్పుడు ఊరుకునే పరిస్థితి లేదు. కనుక ఉన్న ఫలంగా అన్ని వడ్లతో పాటు అన్ని పంటలకు 500 రూపాయలు బోనస్ ప్రకటించాలి. లేని పక్షంలో రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేస్తుంది.
దాంట్లో భాగంగా
జిల్లా కార్యదర్శిగా మాకు బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ముందుగా ఈ రైతు పక్షాన కామారెడ్డి జిల్లా రైతుల పరిస్థితి చూసినట్టయితే చాలా ఆందోళనకరంగా ఉన్నది. మరి రాష్ట్రం అంతా కూడా ఎటువంటి వ్యవస్థనే ఉన్నది. ఏ ప్రభుత్వాలు ఎన్నో మాటలు చెప్పి రైతే రాజు అన్నప్పటికీ రైతులు రాజు కానియకుండా వ్యతిరేకంగా మాత్రమే చేస్తున్నారు తప్ప వాస్తవానికి మరి పార్టీలు ప్రభుత్వాలు రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. 70 ఏళ్ళ స్వతంత్రం నుంచి ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా రైతులను ఆదుకున్న పరిస్థితి లేదు. చెప్పుడు మాటలేకున్నా తప్ప చేసింది ఏం లేదు. కాబట్టి రైతుల పక్షాన భారత కిసాన్ సంఘ్ తరఫున నిరంతరం ఈ పోరాటం జరుగుతూనే ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడు మట్టుకైతే 5 తారీఖు నాడు మన కామారెడ్డి జిల్లాలో డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో వేలాదిగా వందలాదిగా కామారెడ్డి రాష్ట్ర నలుమూలల నుండి రైతులందరూ తరలి రావాలి. ప్రభుత్వానికి రైతుల యొక్క సమస్యల నుంచి అన్ని పరిష్కరించాలని వరంగల్ జిల్లా డిక్లరేషన్ వరంగల్లో ప్రకటించిన రైతుల డిక్లరేషన్ అమలు చేయాలని మేము రైతుల పక్షాన వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికోసం రైతులందరూ, మేధావులు అందరూ, అన్ని వర్గాల వారు కూడా ఈ రైతులకు మద్దతు చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు. పార్టీలు వేరైనా ధన్యవాదాలు.